ఫార్ముల ఈ కార్ రేసు వ్యవహారంలో బిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష పూరితంగా అక్రమ కేసు బనాయించిన విషయం తెలిసిందే విచారణ నిమిత్తం రావాలంటూ ఏసీబీ అధికారులు నోటీసులు జారీ చేశారు ఇందులో భాగంగా న్యాయవాదులతో కలిసి ఏసీబీ తన నివాసంలో న్యాయవాదులతో చర్చించారు అనంతరం వారితో కలిసి ఏసీబీ ఆఫీసుకు బయలుదేరారు అయితే ఏసీబీ కార్యాలయం వద్ద పోలీసులు అడ్డుకున్నారు లీగల్ టీం కు అనుమతి లేదంటూ నిలిపివేశారు తర్వాతనే రావాలన్నారు అయితే లీగల్ టీం ఉంటే అభ్యంతరం ఏంటంటూ ప్రశ్నించారు న్యాయవాదుల సమక్షంలోనే విచారణ జరగాలన్నారు పోలీసులపై నమ్మకం లేదు కాబట్టి లాయర్లతో వచ్చానన్నారు లీగల్ టీమ్ తో రావద్దని నోటీసులు ఉందా ఉంటే చూపించాలని పోలీసులు అధికారులను ప్రశ్నించారు ఎక్స్టెన్సివ్ ఆర్గ్యుమెంట్స్ జడ్జిమెంట్ రిజర్వ్ అయ్యింది జడ్జిమెంట్ రిజర్వ్ అయిన తర్వాత నాకు మంచి అవసరమైతే అయినా వచ్చింది వచ్చినాక మీరు నా లాయర్ రాకూడదు అంటే నేను ఇన్ రైటింగ్ ఇవ్వండి లాయర్ రాకూడదు ఇన్ రైటింగ్ ఉంటాను ఇక్కడ వెయిట్ చేస్తాను ఇక్కడ ఇక్కడ ఇన్ రైటింగ్ ఇవ్వనంటే లాయర్ రావడానికి వీల్లేదు ఇక్కడ లేదంటే అంటే వెళ్ళిపోతుంది లేదు మీకు లెటర్ వెళ్ళిపోతే మీకే లెటర్ చెల్లి

రైట్ కానీ అడ్వకేట్ ఆడవేనా వాళ్ళని చెప్పండి మీరే మీకు చెప్తుంది ఏసీపీ యువర్ నాట్ ఏసీపీ వాళ్ళు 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 చెప్పలేండి నాకు నేను వాళ్ళని అడుగుతాను కదా వాళ్ళు చెప్పండి నాకు ఇక లేదంటే ఇటు ఇటెళ్ళిపోతాం ఇట్ ఇస్ యువర్ విష్ All oh, of